శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారికి రేపు జూన్ ఎనిమిదవ తేదీ ఆదివారం ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొట్టమొదటి రాశి. మేషరాశికి అధిపతి కుజుడు. రేపటి రోజున మేషరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక మీకు శుభప్రదమైనటువంటి కాలం గోచరిస్తోంది. వ్యాపార ఫలితాలు అనుకూలంగా మారుతూ ఉన్నాయి. కొన్ని సందర్భాలలో బుద్ధి చతురత అవసరం. కాలానుగుణంగా మీరు వ్యవహరించండి. ధనయోగం ఉంది. స్థిరాస్తులు వృద్ధి చెందుతాయి. అధికారులతో మీకు సున్నితంగా వ్యవహరించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. అర్థం లేనటువంటి విమర్శలు మీ మనస్సులోకి తీసుకోవద్దు. కుటుంబ సభ్యుల యొక్క సహకారం మీకు రేపటి రోజున చాలా అవసరం పడుతోంది. ఇక ఈ మేషరాశి వ్యక్తులకు ముఖ్య అంశాలలో రేపటి రోజున విజయం మీదే అవుతుంది. మీ ఆత్మవిశ్వాసమే మిమ్మల్ని గెలుపు వైపుగా నడిపిస్తుంది. లక్ష్మీ యోగం ఉంటుంది. నైపుణ్యాల్ని మీరైతే పెంచుకుంటారు. సమాజంలో గౌరవాన్ని మీరు అందుకుంటారు. మిత్రుల సలహాలు మీకు మేలుని కలిగింపజేస్తాయి. ఆత్మీయుల సహాయం మీకు అందుతుంది. ఉద్యోగంలోనూ ఉన్నత స్థితి గోచరిస్తుంది. వ్యాపారంలో మీకు అయితే కలిసి వస్తుంది. రేపటి రోజున ఈ మేషరాశి వారికి ఆర్థిక ఆనంద శుభ ప్రయోజనాలు కలగబోతూ ఉన్నాయి. ముఖ్యంగా మీకు వస్తు వాహన సౌలభ్యం కలిగే అవకాశం ఉండబోతూ ఉంది. మేషరాశి వారు ఇంట్లో మీకు ఏదైనా శుభకార్యాలు చేయడం కానీ లేదా మీరు వివాహాది శుభకార్యాలలో పాల్గొనడం కానీ జరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకూలత ఏర్పడుతుంది. రేపటి రోజున ఈ మేషరాశి వారికి వృత్తి ఉద్యోగపరంగా చూస్తే మంచి అభివృద్ధి కలిగే అవకాశాలే ఉన్నాయి. నూతన ఉద్యోగ లాభం మీకు చేకూరుతుంది. ఉద్యోగపరంగా ఎవరైనా బ్యాంకింగ్ సెక్టార్ కోసం కానీ ప్రభుత్వ ఉద్యోగపరంగా కానీ ప్రిపేర్ అవుతూ ఎగ్జామ్స్ రాసిన వారు ఉంటారు. వారికి తప్పకుండా విజయం కలిగే అవకాశం కనిపిస్తోంది. ఇక విదేశాలకు వెళ్లేందుకు మీ ప్రయత్నాలలో మంచి ఫలితాన్ని మీరు పొందుతారు. వ్యాపారులకు మీ వ్యాపారంలో చక్కటి లాభాలు కలుగుతాయి. మీ వ్యాపారం రేపటి రోజున వృద్ధి చెందేందుకు ప్రణాళికలు మీరు సిద్ధం చేసుకుంటారు. శుభవార్త వినే అవకాశం కనిపిస్తోంది. ఇప్పుడు సమయం అనుకూలంగా మారింది. వ్యాపార అభివృద్ధి కోసం మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. రేపటి రోజున ప్రేమ వ్యవహారాలలో మీరు అనుకోకుండా అపార్థానికి గురి అవుతారు. ప్రేమికుల మధ్య చిన్న చిన్న గొడవలు జరిగే పరిస్థితులు ఉన్నాయి. మీరు ఆలోచించి మాట్లాడుకోవాలి. లేదనంటే తీరని నష్టాలు కలుగుతాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య ఉండే విభేదాలు తొలగిపోతాయి. గొడవలకు మీరు ఏమాత్రం కూడా కాలు దువ్వద్దు. ఇక మేషరాశి వారికి ఆనందకరమైనటువంటి శుభయోగాల పరంపర అనేది సాగుతుంది. రేపటి రోజున మేషరాశి వ్యక్తులకు విద్యార్థులకు విద్యాపరంగా బాగుంది. వ్యాపారస్తులకు వ్యాపారపరంగా లాభాలు పొందుతారు. ఉద్యోగపరంగా ఉండే ఒడిదుడుకుల నుండి బయటపడతారు. మేషరాశి వారు రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు పొందబోతూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.